ఉండాలి క్రైస్తవుడికి? ఎవరు భయం ఉండాలి? పాస్టర్ గారు భయం కాదు, ఎవరు భయం ఉండాలి అంటే దేవుడు భయం ఉంటే ఆటోమేటిక్గా సేవకుడి మీద భయం వచ్చేది, అది చెప్పవసరంలా, అది ప్రత్యేకంగా చెప్పవసరంలా. అంటే పాస్టర్ గారు ఉంటేనే ఆరాధన కొత్త, లేకపోతే రాను. అంటే ఆరాధన ఎవరికి? దేవుడికి. ఏమంటే రేపు పొద్దున నిన్నే నిలబెట్టుకుంటాడేమైనా. ఇప్పుడు యెహోషువ ఎందుకు మోషే తర్వాత నాయకుడయ్యాడు? మోషేను వెంబడించాడు, మోషే చెప్పినమ్మా మాట విన్నాడు, దేవుని సన్నిధిని అనుసరించాడు, దేవుని ఆత్మను పొందుకున్నాడు. హల్లెలూయా. మోషే వెళ్ళిపోయేటప్పుడు అన్నాడు కదా, నేను వెళ్ళిపోతున్నానయ్యా, నన్ను తీసుకెళ్ళిపోతాను అంటున్నావు కదా, వాగ్దాన భూమి చేరొద్దు అంటున్నావు, వెళ్ళడానికి వీల్లేదు అంటున్నావు కదా, ఇప్పుడు నా తర్వాత ఎవరు నాయకుడు? నీ చేతుల మీద నీళ్లు పోసి ఆత్మను పొందిన యెహోషువ తర్వాత నాయకుడు అవుతాడు. హల్లెలూయా. నువ్వు నమ్మకంగా దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు, దేవుడు పరిచర్య చేసినప్పుడు నీకు కూడా దేవుడు పరిచర్య భారం అనుగ్రహించునుగాక.